హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ మా చెరువులో చేపలు పట్టుకున్నాము. మీకు చేపల పులుసు చేసి చూపిస్తానండి. ఈ చేపలు శుభ్రంగా కడుక్కుని క్లీన్ చేసుకుని ఈ విధంగా ముక్కలు చేసుకున్నాను. ఒక పెద్ద సైజు 3 ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీకి వేసుకున్నాను ఉల్లిపాయలని పేస్టు. ఇప్పుడు మసాలాకి ధనియాలు ఒక స్పూను, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 4 యాలక్కాయలు, ఒక అర స్పూను లవంగాలు ఈ మిక్సీకి వేసుకుందాము. ఈ మసాలా మిక్సీ పట్టుకుందాం మెత్తగాని. ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఒక 50 గ్రాముల చింతపండు వేడి నీళ్ళు నానబెట్టుకుని పెట్టుకున్నప్పుడు దీన్ని బాగా పులుసు పిండుకుందాము. మసాలా మిక్సీ పట్టుకున్నాము, గిన్నెలోకి తీసేసుకుందాం. ఇది పెద్ద ఒక 2 టమాటాలు మిక్సీకి వేసుకుని పేస్ట్ చేసుకున్నాను. పెద్ద ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వీటెక్కింది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్ద వేసేసుకుందాము. ఉల్లిపాయ మిక్సీకి వేసి పట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. దీన్ని బాగా యాగనివ్వాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా దొరగా యాగనిస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసేసుకుందాము. టమాటా మిక్సీకి పట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. దీన్ని కూడా బాగా మగ్గనివ్వాలి నూనెలో. కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ పేస్ట్ టమాటా పేస్ట్ వేగిపోయింది. నూనె పైకి తేలుతుంది చూడండి, వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుంటున్నాను. రుచికి సరిపడగా కారం వేసుకుంటున్నాను.
ఈ టమాటా పులుసు వేసుకుందామండి ఇప్పుడు ఇందులో. చింతపండు పులుసు, సారీ, ఈ చింతపండు పులుసు వేసుకుందాము. ఇందులో ఇందాక మనం మసాలా నూరి పెట్టుకున్నాం కదా మిక్సీకి, అది వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు కారం చూసుకోవాలి. నాకు అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు ఈ పులుసులో చేపల ముక్కలు వదిలేసుకుందాము. మనం ఈ విధంగా పులుసు చేసుకుంటే చేప ముక్కలు ఇడవు. ముక్కలన్నీ వదులుకున్నాం కదా, ఒక్కసారి ఇలా కుదుపుకుని మూత పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత. ఒకసారి మూత తీసి చూద్దాము. ఒక్కసారి ఇలా కలుపుకుందాము. మనం గరిటె పెట్టకూడదు, గరిటె పెడితే ఇడిపోతుంది ముక్క. కొంచెం ఉడకాలి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి ఉడికిందని చూద్దాము. నూనె బాగా పైకి తేరింది, ఉడికిపోయిందండి ఇది కూర. ఉడికిపోయింది. ఇది ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అండి. ఇది సింపుల్గా మీరు కూడా ఒకసారి చేసుకుని ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేయండి టేస్ట్ ఎలాగుందనేది. ఇది లాస్ట్లో కొత్తిమీర చింపుకుంటున్నాను. ఇంక ఇంతే, స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.